కల్తీ కళ్ళు, మాదక ద్రవ్యాలు, మత్తుమందుల వినియోగంపై అవగాహన కల్పించిన Telangana మాదక ద్రవ్యాల నిరోధక శాఖ బ్యూరో శ్రీనివాస్. Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ఘనపూర్ గ్రామంలో కల్తీ కల్లు, మద్యం, గంజాయి మత్తు, మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన సదస్సు. పాల్గొన్న డిచ్పల్లి సిఐ మల్లేష్, police శాఖ, Telangana anti drugs narcotic bureau C I Srinivas. Ghanpur గ్రామంలో కల్తీ కళ్ళు మానండని, యువత గంజాయి మత్తుకు బానిసలు కావద్దని ప్లే కార్డులు పట్టుకొని విద్యార్థులు, గ్రామస్తులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Telangana anti drugs narcotic bureau C I Srinivas, Dichpalli C I Mallesh, Dichpalli S I Sharif ఆధ్వర్యంలో ఘన్పూర్ యువకులకు, విద్యార్థులకు క్రీడా సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో Telangana anti drugs narcotic bureau C I Srinivas మాట్లాడుతూ యువత గంజాయి, కల్తీ కళ్ళు, కల్తీ మద్యం, మత్తు బానిసపై తమ భవిష్యత్తు అంధకారం చేసుకుంటున్నారని అన్నారు. Telangana ప్రభుత్వం ఆదేశాల అనుసారం రాష్ట్రంలో మత్తు మందులు, గంజాయి, కల్తీ మద్యం, కల్తీ కళ్ళు బారిన పడకుండా యువతను, ప్రజలను కాపాడేందుకు Telangana నార్కోటిక్స్ యాంటీ డ్రగ్స్ బ్యూరోను ఏర్పాటు చేసిందని అన్నారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా తమను సంప్రదించాలని కోరారు. గ్రామీణ ప్రజలు కల్తీ కళ్ళు ద్వారా క్లోరోఫామ్ కలిపిన కల్తీ కళ్ళు తాగుతున్నారని, దాని ద్వారా మనిషి యొక్క ఆలోచన శక్తి తగ్గిపోయి నరాల బలహీనత ఏర్పడి మెదడు పనిచేయడం ఆగిపోతుంది అన్నారు. ఇటీవల కామారెడ్డి జిల్లా గాంధారి మండలం, Nizamabad జిల్లా బాన్సువాడ మండలం దుర్గి గ్రామాలలో కల్తీ కళ్ళు తాగి వందల మంది ఆసుపత్రి పాలైనారని, వింతచేష్టలు చేస్తున్నారని, ఇంకా కోలుకోవడంలేదని అన్నారు. ప్రభుత్వ నియమం అనుసారం ప్రజలు మత్తుకు, గంజాయికి బానిసలు కాకుండా ప్రజల ఆరోగ్యం సంరక్షించే బాధ్యతగా Telangana ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందులో భాగంగా anti drugs narcotics విభాగం ఆధ్వర్యంలో గ్రామాలలో అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి సిఐ మల్లేష్, ఎస్ఐ షరీఫ్, చంద్రమౌళి excise శాఖ ఎస్ఐ, వైద్య ఆరోగ్య శాఖాధికారి, గ్రామీణ అభివృద్ధి సంస్థ, మరి గ్రామ కార్యదర్శి రమేష్, ఘన్పూర్ యువజన సంఘం ప్రతినిధులు, గ్రామ అభివృద్ధి కమిటీ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఒక చిన్న జీవితం. పాపం వాళ్ళు పొద్దుట లేచి రాత్రి వరకు ఎంతో కష్టపడేటువంటి పేదవాళ్ళు. ఇంట్లో ఎవరికైనా ఒకరికి వాళ్ళకి ఏమన్నా హాని జరిగితే వాళ్ళ కుటుంబం ఎంత చిన్నాభిన్నం అయిపోతుంది, మొత్తం కుటుంబం నాశనం అయిపోతుంది.
మనం కళ్ళారా చూసినాం, కొంతమంది లైవ్ కేసెస్ మేము చూసినాం, ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ బాధలు మేము కళ్ళారా చూసినాం. ఒక ఆడ మనిషి హైదరాబాద్లో భర్త ఉన్నాడు, కళ్ళుకి అలవాటు పడింది. కళ్ళుకి అలవాటు పోయి అక్కడ వాడు వీడితో పాటు పోతే ఆమెను తీసుకుపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్ అంటే నిర్మానుష్య ప్రదేశంలో తీసుకుపోయి ఆమెని రేప్ చేసి చంపేసింది. వాని పాపం ఆమెకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు, ఏం కావాలి వాళ్ళు బతికేం కావాలి అంటే ఒక దానికి బానిస అవుతున్నామంటే, ఒక దానికి అడిక్ట్ అవుతున్నామంటే వెనకాల ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లాంటివి కూడా జరిగింది. పాపం ఒక మన ఒక మనిషి తాగిండు, అట్లా ఇట్లా తూర్పు తూర్పు రోడ్డు మీద వెళ్తుంటే ఎవడో గుద్దిపోయాడు, చచ్చిపోయాడు. అంతా ఎవడో గుద్దాల్సిన పని కూడా లేదు, వాడు తూర్పు తూర్పు కింద భూమి మీద పడి గట్టిగా బ్రెయిన్కి దెబ్బ తగిలితే చచ్చిపోతాడు. మీ అందరికీ తెలుసు కూడా, కొంతమంది బోర్లా పడినట్టే తాగినాక వాడు అవుట్. వర్షాకాలంలో కూడా తాగు తాగుతూ బోర్లా పడి నీళ్ళలో వాడు లెగలేడు. ఇంకా గట్లా ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. మరి కుటుంబాలు నాశనం కాకుండా చూడటమే మా డిపార్ట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఏప్రిల్ నెలలో కామారెడ్డి జిల్లాలో దుర్కి, అంకోలా గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాదాపు ఒక వంద మంది కల్తీ కళ్ళు తాగి చాలా సీరియస్గా వాళ్ళు ప్రాణాల మీదకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పోయిన నెల కామారెడ్డిలో దాదాపుగా వంద గ్రామాల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం అనేది Telangana యాంటీ నార్కోటిక్ బ్యూరో తరఫున చేయడం జరిగింది. అలాగే అన్ని జిల్లాల్లో ఎక్కడైతే ఈ యొక్క కల్తీ కళ్ళు ప్రభావం ఉందో అన్ని జిల్లాల్లో కూడా ప్రజల్ని చైతన్యం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు Nizamabad జిల్లాలో మా టీమ్స్ దాదాపు ఇరవై ఆరు టీమ్స్ నూట నాలుగు గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఘన్పూర్ గ్రామంలో మా టీము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ యువత మరియు అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ అందరికీ కూడా ముఖ్యంగా కల్తీ కళ్ళు యొక్క తీవ్రత ఏమిటి, దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి, దాన్ని అవాయిడ్ చేయడానికి మనందరం కూడా ఏ విధంగా పోరాటం చేయాలి, సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క మహమ్మారిని, కల్తీ కళ్ళు మహమ్మారిని, డ్రగ్స్ మహమ్మారిని Telangana నుండి పారద్రోలడానికి మనందరి బాధ్యత ఏంటి అనేది ఇక్కడ అందరూ కూడా వచ్చి మేము అందరం కూడా ప్రజలకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డిచ్పల్లి రూరల్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు, ఎక్సైజ్ ఎస్ఐ గారు, అలాగే మెడికల్ టీము, పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే అన్ని శాఖలు కూడా, ప్రభుత్వ రంగ సంస్థలు శాఖలు కూడా ఇక్కడ చాలామంది మన యొక్క ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు రిక్వెస్ట్ చేశాం, మా యొక్క toll free number one nine zero ఎయిట్కి ఎప్పుడైనా కానీ ఎక్కడైనా డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మా యొక్క Telangana యాంటీ నార్కోటిక్ బ్యూరోకి తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.